Hi friends, welcome to our YouTube channel. I'm Uday. So friends, మనకు Indiramma Illu లబ్ధిదారులకు బెనిఫిషరీస్కి సో చాలా మందికి అయితే సో మనకు స్లాబ్ ఏరియా గురించి అయితే డౌట్స్ ఉన్నాయి చాలా మందికి. సో మనకు చాలా మంది అయితే నాకు ప్రీవియస్ వీడియోస్కి అయితే కామెంట్ చేశారు, అన్న స్లాబ్ ఏరియా అనేది ఎంత ఉండాలి, ఇందిరమ్మ ఇల్లుకు స్లాబ్ ఏరియా అనేది ఎంత ఉండాలి, అలాగే కొత్తగా Indiramma Illu వచ్చిన వాళ్ళకు ఏ కొలతలు, Indiramma Illu ఏ కొలతలు ఏంటిది, లైక్ ఎంత మన స్లాబ్ ఏరియాలో మనం ఇల్లు కట్టుకోవాలి, Indiramma Illu అనేది ఏ కొలతలతో ఉండాలి, మనకు ఎంత ఏరియాలో ఉండాలి మినిమం అనేది. అండ్ అలాగే అయితే చాలా డౌట్ అయితే ఉంది మనకు, స్లాబ్ ఏరియా కూడా ఎంత ఉండాలి, బాల్కనీ ఎంత ఉండాలి అది అని చెప్పేసి అయితే నాకు ప్రీవియస్ వీడియో అయితే చాలా కామెంట్స్ అయితే వచ్చినాయి. సో ఫ్రెండ్స్ ఏంటంటే సో మెయిన్గా సో ఈ స్లాబ్ ఏరియా, ఈ బాల్కనీ దాని గురించి అయితే సో మనకు ఎలాంటి క్లారిటీ అయితే లేదు ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే సో మనకు గవర్నమెంట్ తరపున వచ్చిన ఒక మెయిన్ రూల్, మెయిన్ ఏంటంటే ఒక రూల్ వచ్చేసి ఏంటంటే సో మనకు పిల్లర్ టు పిల్లర్, సో మనము ఇంటి నిర్మాణం కోసం పిల్లర్లు వేస్తాం కదా, ఆ పిల్లర్ టు పిల్లర్ అలా దాన్ని ఏరియా అనేది అయితే మనకు సో ఆ పిల్లర్ టు పిల్లర్ మనం విడ్త్ లైక్ హైటు మనం కొలిసినప్పుడు ఏంటంటే సో మనకు మొత్తం ఏంటంటే 400 మినిమం 400 స్క్వేర్ ఫీట్స్ నుండి సో మనకు 600 స్క్వేర్ ఫీట్స్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. సో ఏంటంటే మనకు సో 400 స్క్వేర్ ఫీట్స్ మినిమం తక్కువ ఉండొద్దు, అలాగే 600 స్క్వేర్ ఫీట్స్ మ్యాక్సిమం 600 అంతే, 600కి ఎక్కువ ఉండొద్దు మనకు. సో ఈ పిల్లర్ టు పిల్లర్ ఏరియా అనేది అయితే సో మనకైతే 400 టు 600 ఉండాలి. సో మనం ఈ పిల్లర్ టు పిల్లర్ సో ఈ ఏరియాని ఏంటంటే ప్లింత్ ఏరియా అంటారు ఫ్రెండ్స్. సో మామూలుగా అయితే ప్లింత్ ఏరియా. సో ఇదైతే మస్ట్ అండ్ షుడ్గా అందరూ ఏందే సో ఫాలో అవ్వాల్సిందే. సో 600 నుంచి సో మనకు మినిమం 400 నుంచి 600 వరకే, 600కి ఎక్కువగా ఉండొద్దు, అలాగే 400 తక్కువగా ఉండొద్దు. సో అయితే ఏంటంటే చాలామంది సో మన లబ్ధిదారులు బెనిఫిషరీస్కి ఏమడుతున్నారంటే సో చాలామంది ఏంటంటే స్లాబ్ ఏరియా అనేది లైక్ కొంతమంది పెద్దగా లైక్ ట్రెండీగా బాల్కనీ అనేది పెద్దగా పెట్టుకోవచ్చా, మేము ఎంత సైజులో ఉండాలి బాల్కనీ అనేది, స్లాబ్ ఏరియా అనేది అది అని చెప్పేసి అంటున్నారు. అయితే ఏంటంటే సో దీని గురించి సో మనకు పర్టికులర్గా ఎంత ఉండాలి, సో మనకు balcony area, slab balcony area పర్టికులర్గా ఎంత ఉండాలి అని చెప్పేసి అయితే ఏం లేదు. సో కొంతమంది ఏంటంటే ఇక్కడ సో ఆల్రెడీ కంప్లీట్ అయిన వాళ్ళు కొంతమంది వచ్చేసి ఏంటంటే మనకి సో కొంతమంది 850 స్క్వేర్ ఫీట్స్, అలాగే కొంతమంది 650 స్క్వేర్ ఫీట్స్, అలాగే కొంతమంది ఏమో వచ్చేసి సో మనకు 900 స్క్వేర్ ఫీట్స్ అట్లయితే లైక్ కట్టుకున్నారనమాట. సో ఏంటంటే సో మీరు ఈ స్లాబ్ ఏరియా, సో మినిమం మీరు ఏంటంటే ఈ స్లాబ్ ఏరియా గురించి, బాల్కనీ గురించి అయితే మీరు స్లాబ్ అనేది కన్స్ట్రక్ట్ చేసుకునేటప్పుడు రూఫ్ అనేది సో మీరైతే మీకు సంబంధించిన వార్డ్ ఆఫీసర్కి, మీ ఏరియాకి సంబంధించిన వార్డ్ ఆఫీసర్కి, అలాగే మన హౌసింగ్ బోర్డ్ ఆఫీసర్స్కి లైక్ అసిస్టెంట్ ఇంజనీరు, సో వాళ్ళకైతే అడగండి. సో వాళ్ళని అడిగే మీరైతే డెసిషన్ అయితే తీసుకోండి. సో మినిమం ఏంటంటే మీరు ఫాలో కావాల్సింది కూడా plinth area. So minimum 400 square feets నుండి సో మనకు మ్యాక్సిమం 600 స్క్వేర్ ఫీట్స్ అయితే ఉండాలి. సో ఈ బాల్కనీ స్లాబ్ ఏరియా గురించి, సో ఈ బాల్కనీ గురించి అయితే సో మీరైతే వార్డ్ ఆఫీసర్ని అండ్ అలాగే హౌసింగ్ బోర్డ్ టీమ్ని అడిగి సో మీరైతే డెసిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో మీ ఓన్గా సో డెసిషన్ తీసుకొని 900, 1000 అట్లంటే మీ ఇష్టం వచ్చినట్టుగా అయితే ఈ బాల్కనీ, స్లాబ్ బాల్కనీ అలా అయితే చేయకండి. సో మళ్ళీ మీకు ఏదైనా బిల్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే వస్తాయి. సో ఇది ఫ్రెండ్స్, సో నేను ఇవాళ చెప్పాలనుకున్న విషయం ఏంటంటే ఇది. సో ఈ వీడియో అయితే మీకు అయితే యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. Please like this video and subscribe to my YouTube channel. Thanks for watching.